శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో నా ఛానల్ వీక్షించి కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు ఈ రోజున ఈ చిన్న వీడియోలో సమాధానం చెప్పగలుగుతున్నాను. ఓపికన్నవారు, వినగలిగిన వారు వీడియోను పూర్తిగా వింటే ఎవరికైనా ఉపయోగపడుతుంది అని నా ఉద్దేశంతో నేను ఇది పెట్టడం జరుగుతోంది. ఇంతకుముందు ప్రశ్నలకు నేను సమాధానం కూడా పెట్టి ఉన్నాను. అయితే మొదటగా ఒకవారు నాకు మెయిల్ చేశారు. మెయిల్ చేయడం అంటే మెసేజ్ పెట్టారు. ఏమని పెట్టారయ్యా అంటే, అయ్యా నా దగ్గర విశ్వావసు గంధర్వ కవచము స్తోత్రము రెండు ఉన్నాయి, ఇవి నేను పారాయణ చేయొచ్చా, చేస్తే దీని ఫలితం ఏమిటి అని అడిగారు. అయితే వారిని నేను మీరు ఏ ఉద్దేశంతో పారాయణ చేస్తున్నారు అని తిరిగి ప్రశ్న వేస్తే, ఇది చెయ్యొచ్చో చేయకూడదో దీని ఫలితం ఏమిటో నాకు చెప్పండి అని చెప్పి వారు ఆన్సర్ క్వశ్చన్ పెట్టారు. మళ్ళా సరే, నాకు తెలిసింది మా గురుపాదులు నాకు తెలియజేసిన విద్యని అందులో చెప్పడం విషయమే కాబట్టి నేను ఇంకా ఎక్కువ వాద ప్రతివాదాలకు వెళ్లకుండా వారికి ఈ విధమైన సమాధానం పెట్టాను. ఎవరైనా సరే నా వీడియోలో కానీ ముందు కానీ నేను చెప్పాను, విశ్వావసో గంధర్వ మంత్రము అనేది ఒక నిమిత్తమైనటువంటి సాధన. అటువంటి సాధనని ఎక్కువ కాలం చేయకూడదు. నాకు తెలిసినంత వరకు కూడా గంధర్వ కవచంలో గంధర్వ మంత్రము, గంధర్వ గాయత్రి రెండు సంపుటీకరణ చేసి ఉంటాయి. కొన్ని కవచాల్లో అలా ఉన్నాయి. నేను చదివిన కవచంలో కూడా అలా ఉంది కాబట్టి చెప్తున్నాను. అలాగా ఒకవేళ ఈ గంధర్వ మంత్రాన్ని కనుక నిత్యము జపం చేస్తే ఎవరికైనా సరే కోరిక తీరినా కానీ ఇది అనుష్ఠానం చేస్తూ ఉంటే దరిద్రం సంభవిస్తుంది. వారికి ఈ విధమైనటువంటి ప్రశ్నకి సమాధానం నేను చెప్పడం జరిగింది. వారు నాకు ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరిగింది. ఇది అక్కడితో ముగిసిపోయింది. మనము భైరవ సాధన అనేటువంటి ఒక తరంగాన్ని ప్రారంభించాం. అందులో ఒకరు నన్ను అడిగారు, కాలభైరవ సాధన పెట్టండి అని అడిగారు. అయితే వారి ప్రశ్నకి ఆమోదం తెలియజేశాను. తర్వాత ఇంకొకరు అడిగారు, నాకు వజ్రభైరవ సాధన పెట్టండి అని అడిగారు. దానికి కూడా నేను ఆమోదం తెలియజేశాను. కానీ నేను నా భైరవ సాధనలు ఈ ఎనిమిది మంది భైరవులు ప్రారంభించి వాటిని చేసుకుంటూ వెళ్ళాను. వెళుతూ వారు అడిగినటువంటి ప్రశ్నలకు నేను సమాధానం పెడదాము అనే ఉద్దేశంలో ఆగి, సరే వీటికి ఒక ప్రత్యేకమైన వీడియోలో అందరికీ తెలియచేద్దాము అనే ఉద్దేశంతో నేను ఆగిపోయాను. ఇప్పుడు నా భైరవ తరంగంలో ఎనిమిది భైరవులని విజయవంతంగా పూర్తి చేశాను కాబట్టి ఇప్పుడు పెడుతున్నాను. కాలభైరవ సాధన చేయాలి అంటే మన శరీరానికి కొంత శక్తిని వస్తే తట్టుకునే శక్తి రావాలి. ఎలాగ రావాలయ్యా అంటే, మీ ముందు ఎవరైనా అనుష్ఠానం చేస్తున్నప్పుడు ఒక శబ్దం జరిగిందనుకోండి, లేదా మీ ముందు ఏదైనా ఒక పిడుగుపాటు పడినట్టుగా ఢామ్ అని శబ్దం వచ్చిందనుకోండి, దాన్ని తట్టుకునే ధైర్యము శక్తి రెండు ఉండాలి కాలభైరవ సాధన చేసేటప్పుడు. అలాగే ఈ వజ్రభైరవుడి గురించి తెలియదు చాలామందికి, చాలామంది తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. వారికి తెలుసు అడిగారో తెలియగలిగారో నాకు తెలియదు, కానీ నేను ఇది కూడా చెప్తున్నాను. ఈ బౌద్ధయానంలో బౌద్ధులు కూడా మన మంత్రాలను అనుష్ఠిస్తూ ఉంటారు. ఆ బౌద్ధులు అనుష్ఠించేటువంటి మంత్రాలలో ఈ వజ్రభైరవుడు మంత్రాన్ని ప్రధానంగా చెప్తారు. కాకపోతే మన విధానంలో మనం అనుష్ఠించేటువంటి మంత్రాలలో ఆ వజ్రభైరవుడికి సమానమైన మంత్రాలు ఏమిటయ్యా అంటే వీరభద్ర మంత్రము, శరభసాళువ మంత్రముగా మనం చెప్పుకుంటాం. కాబట్టి ఈ వీరభద్రము శరభసాళువు అనేవి చాలా ఉగ్రమైన విద్యలు. కానీ వీరభద్ర విద్యను చాలామంది చేస్తూ ఉంటారు. అది ఎందుకు చేస్తారయ్యా అంటే గ్రహ దోషములు, గ్రహ ఇబ్బందులు ఉంటే వాటికి తొలగడం కోసం వీరభద్రం చేస్తారు. ఈ శరభసాళువు ఎందుకు చేస్తారయ్యా అంటే ఏదైనా ఒక బాగా తీవ్రమైన స్థితి ఉన్నప్పుడు శరభసాళు విద్యను చేస్తారు. ఈ శరభసాళు విద్య కూడా చాలా ప్రమాదకరమైంది. దాని శక్తిని తట్టుకోవడం పెద్ద పెద్ద వాళ్ళకే కాదు, పెద్ద పెద్ద నారసింహ ఉపాసకులు కూడా ఈ శరభసాళువం చేసేవారి ముందు మాట్లాడరు. కారణం ఏమిటయ్యా అంటే శరభసాలుడి యొక్క శక్తి అది. అంటే నేను ఇంకొక విద్యను కించపరచట్లేదు. ఒకవేళ ఎవరైనా కానీ అష్టముఖి గండ భేరుండంతో కనుక ఎవరి మీదైనా ప్రయోగం చేస్తే ఈ శరభసాళువు ప్రయోగంతో దాన్ని తీయవచ్చు. అంత గొప్పదైనటువంటి ఉగ్రమైనటువంటి విద్య. నేను విద్య గురించే చెప్పదలుచుకున్నాను, ఎవరి గురించి కాదు. కాబట్టి అంత ఉగ్రమైన విద్యను మనం చెయ్యాలి అంటే కొంత అర్హతను సంపాదించుకోవాలి. అర్హత అంటే ఏంటయ్యా అంటే ఇప్పుడు మీ మీదకి ఒక మెరుపు వేగంతో ఏదైనా ఒక పిడుగు కానీ లేదా ఒక మెరుపు కానీ మీ మీద వచ్చి పడుతోందనుకోండి, దాన్ని తట్టుకునే శక్తి మీ శరీరానికి ఉండాలి. కాబట్టి ఈ పెద్ద విద్యలన్నీ కూడా అటువంటి విద్యుద్ఘాతంతో సమానమైనటువంటి విద్యలు. కాబట్టి అటువంటి విద్యలు మీరు ఉపాసన చేయాలంటే కొంత ఎలిజిబిలిటీ సంపాదించాలి. దానికోసం ఏమైనా సంపాదించి ఏం చేయాలండి అని అడిగితే కనుక, నన్ను అడిగితే ప్రధానంగా నేను గణపతి యొక్క సాధన ముందు చేయాలి. మీరు ఏ విద్య సాధన చేసినా కూడా కూర్చుని కదలకుండా ఒక నాలుగైదు గంటలు జపం చేయగలిగే శక్తి రావాలి అంటే గణపతి యొక్క సాధన చేయాలి. అలా గణపతి యొక్క సాధన చేస్తే గణపతి మంత్రం మీకు పనిచేస్తుంది. పని చేయడం మొదలుపెట్టినప్పుడు మీరు చేసేటువంటి అనుష్ఠానంలో వేరే వేరే ఆలోచనలు రాకుండా చాలా ప్రశాంతమైన చిత్తంతో మీరు ఏ దేవత అనుకుంటే ఆ దేవత యొక్క అనుష్ఠానం చేయగలుగుతారు. అందుకని గణపతి యొక్క ఆరాధన ప్రధానం. రెండు, గురువు యొక్క మంత్రమును కానీ గురువు యొక్క అనుగ్రహమును కానీ పరిపూర్ణంగా కలిగి ఉండాలి. అలా ఉంటే కనుక మంత్రసిద్ధి కలుగుతుంది. మంత్రసిద్ధి కలగడము అంటే అది చాలా ఉత్కృష్టం. అంటే ఒక శక్తిధార మీ మీద పడుతోందనుకోండి, ఆ శక్తిధార అలాగా మన మీద ప్రవహిస్తూ ఉంటుంది.
ఆ ప్రవహించేటువంటి శక్తిని తట్టుకునేటువంటి శక్తి ఎక్కడ ఉంటుందయ్యా అంటే మన గురువు గారు శిరస్సు మీద ఉండి దాన్ని మన శరీరంలోకి ఎంత కావాలో అంత పంపిస్తారు. అటువంటి గురువు యొక్క అనుగ్రహం కావాలి. ఒకవేళ గురువు లేని వారికి అందరికీ ఈశ్వరుడు గురువు కాబట్టి శివాను శివపంచాక్షరి మంత్రమును ఒక నాలుగైదు లక్షలు జపం చేస్తే అటువంటి తట్టుకునే శక్తి మీకు వస్తుంది. అంటే ఏ ఏ విద్య చేయాలన్నా, ఏ ఉగ్ర విద్య చేయాలన్నా కూడా మీకు గణపతి శివ పంచాక్షరి మంత్రములు లేదా శివాయ గురవే నమః అనే మంత్రమును మీరు బాగా అనుష్ఠించి ఉంటే మీరు ఇలాంటి ఉగ్ర విద్యలు చేయాలంటే నేను తెలియజేసినా కూడా వారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే నేను చెప్పేటువంటి చాలా విద్యల్లో మొన్న హనుమతి లంకా దహన ప్రయోగం గురించి చెప్పాను. ఆ హనుమతి లంకా దహన ప్రయోగంలో చాలామంది నన్ను మాకు ఈ ప్రయోగం చెప్పండి, ఇది చెప్పండి, ఈ విధానం చెప్పండి, ఈ విధానం చెప్పండి అని మెసేజ్లు పెట్టారు. అది వేదోక్తమైన ప్రయోగం. దానిని చాలా కష్టంతో ఒక ఐదారు గంటలు కదలకుండా కూర్చుని చేయవలసినటువంటి విధానం కాబట్టి అటువంటి విధానం నేర్పడం కష్టం. మా గురువు గారితో, నాకు ఈ విద్య తెలిసిన వాళ్ళతో నేను మాట్లాడి దాన్ని సులువుగా మానవులందరికీ కూడా వారికి ఉపయోగపడేటట్టుగా ఎలా చేసుకోవాలి అనే విధానాన్ని నేను చెప్తాను. అలాగే నేను చెప్పే ప్రతి ప్రయోగంలోనూ కూడా, అంటే ప్రయోగం అంటే మీరు సాధనా విధానం చేసుకునేది, అంటే ఎక్స్పెరిమెంట్ ఇంగ్లీష్లో చెప్పాలంటే, దాంట్లో నేను విధానం చెప్పేదంతా కూడా మీరు బాగుపడి మీరు సుఖంగా ఉండడం కోసమే చెప్తున్నాను. ఎవరో మీ శత్రువులు ఉన్నారు, వారికి ఏదో కావాలని మీరు చింతించకండి. మీరు కనుక మీరు చేసేటువంటి అనుష్ఠానాన్ని చేసుకుంటూ మీరు కనుక శక్తిని పొందితే మీ శత్రువులు వారంతట వారే జరిగిపోతారు. మీరు వారికి ఏదో ఏమీ చెయ్యక్కర్లేదు. ఎప్పుడైతే మీ దగ్గర శక్తి పెరుగుతుందో అవతలి వాడు వారంతట వారే తప్పుకుంటారు. కాబట్టి మనము బాగుండాలి, మన కుటుంబీకులు బాగుండాలి, నాతో ఉండేటువంటి బా వాళ్ళు బాగుండాలి అనేది ధర్మబద్ధమైన కోరిక. ఆ ధర్మబద్ధమైన కోరికను మీరు తీర్చుకోవడం కోసం మీరు అనుష్ఠానం చేస్తే సమస్త మంత్రములు ఫలించి భగవంతుడు కూడా మీకు సహకరించి మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తారు. అలా కాదని ఇంకో విధంగా మీరు ప్రయత్నం చేస్తే కనుక దానికి పరమేశ్వరుడు మీ గురువు గారే దిక్కు, వేరే మార్గం ఉండదు. నేను ఎలా మాట్లాడుతున్నానని ఎవరు అన్యథా భావించొద్దు. మీరందరూ కూడా మీ అంతటా మీరు బాగుండడానికి, మీతో పాటు పక్క మనిషిని బాగు చేయడానికి మాత్రమే మా గురువుగారి అనుజ్ఞ ద్వారా ఇవన్నీ చేస్తున్నాను. దయచేసి నా మనసులోని భావమును అర్థం చేసుకుని ఎవరు కూడా వేరే ఆలోచనలు పెట్టుకోకుండా మీరు బాగుండి మీరు ఉన్నత స్థితికి వెళ్ళడానికి చేసుకోండి. అలాగే నేను పెట్టినటువంటి భైరవ సాధనలన్నీ కూడా ముందుగా ఏ భైరవ సాధన చేసినా కూడా మంత్ర నామ సాధన నామమంత్రం చేయాలి, తర్వాత బీజమంత్రం చేయాలి, తర్వాత మూల మంత్రాలు చేయాలి. కాబట్టి ఆ శక్తిని తట్టుకునే శక్తి మీ శరీరానికి వస్తుంది. నేను కూడా మిమ్మల్ని అందరినీ సాధనా మార్గంలో అలాగే తీసుకుని వెళ్తాను. మా గురువు గారు కూడా నన్ను అలాగే తీసుకువెళ్ళారు. అందరూ పరిగెట్టి పాలు తాగాలని ప్రయత్నం చేయొద్దు. కొంచెం ఓపిక పట్టి నిలబడి నీళ్లు తాగే ప్రయత్నం చేయండి. ఆ పాలు భగవంతుడు తెచ్చి మీకే ఇస్తాడు. మీరు అమృతమైనటువంటి శుభాలను కూడా అనుభవించగలుగుతారు. ఇది నా విన్నపము. మీరు బాగుండడానికి, మీరు ఉన్నత స్థితి చెందడానికి ఇటువంటి సాధనలు చెయ్యండి. మీరు బాగుండండి. శుభం.